కాదా పోయి ఆడ కూర్చుంటే
ఏంటి ఏంటి చెప్తాను ఏంటి?
మా ఇంట్లో మా ఇంటికి కూడా దీన్నే నేను ప్రిఫర్ చేస్తాను మా హోటల్కి. Because మా ఇంట్లో కంప ఉంటుంది, ముళ్ళులు ఉంటాయి అంటారు.
లెక్కుండా నువ్వా కొట్టాలా నువ్వా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే మా హోటల్ రెస్టారెంట్ కోసం తందూరి కోసం ఫిషెస్ అయితే నేను ఆర్డర్ చేశాను. అన్ని లైవ్ ఫిషెసే. ఒక టూ డేస్గా ఒక ఫైవ్ కేజీస్ సెవెన్ కేజీస్ మాత్రమే ఇచ్చారు. ఇవాళ అయితే హ్యూజ్ క్వాంటిటీ అనమాట. సో అన్నీ లైవ్ అనమాట. హాఫ్ కేజీ, సో కేజీకి రెండు అలాంటి వచ్చే ఫిషెసే.
రా అంజి వచ్చేసి అట్ట కూర్చుని రా.
దీన్ని ఏ విధంగా కట్ చేస్తారో ఆల్రెడీ నేను వీడియో చూపించాను. కానీ అంజీ నా ఫ్రెండ్ అనమాట, తను కట్ చేస్తాడు. దీన్ని ఏ విధంగా కట్ చేస్తారో క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నా హోటల్కి అయితే ఇది చూడండి, నా నా రెస్టారెంట్ నా హోటల్కి అయితే లైవ్ ఫిషెస్ ఇది. ఎప్పుడు నేను ఎప్పుడు ఫ్రెష్నే చూస్తాను. ఒకవేళ ఐస్లో అలా పెట్టడం ఉంటే కూడా నేను తీసుకోను అనమాట. Because అది నేను హోటల్ కాబట్టి వన్స్ అది నేమ్ చెడిందంటే ఇంకా లైఫ్ లాంగ్ క్వా క్వాలిటీని వెళ్ళిపోతుంది. అందువల్ల నేనైతే లైవ్గానే తీసుకుంటాను. ఈ రోజు ఆ రోజు ఆ రోజుకే అయిపోతుంది అది. సో దీన్ని ఏ విధంగా కట్ చేస్తారో క్లియర్గా మీకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ప్రాసెస్లో అయితే అన్న క్లీన్ చేస్తున్నాడు చూడండి. సో దీన్ని అయితే నేను తీసుకుంటాను చూడండి, ఏ విధంగా క్లీన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చేపలు అంటారు కానీ అన్నీ సీ ఫుడ్ అంటారు, ఓకే. బట్ దీంట్లోనే హైబ్రిడ్ ఫిషెస్ అవన్నీ ఉంటాయి, హెల్త్కి అంత మంచిది కాదు. ఇదైతే మనం నార్మల్గా చెరువులో దొరికే చేప. దీన్ని ఎక్కువ కంప ఉంటుంది, ముళ్ళులు ఉంటాయి అంటారు గాను అంటారు అందరూ. కానీ దీని తర్వాతనే ఏ చేప అయినా టేస్ట్లో టేస్ట్లో కానీ. సో దీంట్లో కండ కూడా బాగుంటుంది, ముళ్ళులు ఒకటే ఉంటుంది. కానీ ఆ ముళ్ళులు వదిలేసి మీరు రిలాక్స్గా సో నిదానంగా తిన్నారంటే దీని తర్వాతనే ఏ చేప అయినా. ఏమంటావునా, ఇది ఇదే ఇదే కదా టేస్ట్లో.
ఉం? ఉం, టేస్ట్ ఇదే ఎక్కువ బాగా. ఏ చేప కన్నా ఇదే బాగా టేస్ట్.
చూడండి అన్న కూడా అదే కన్ఫర్మ్ చేస్తున్నాడు. సో ఇదే అంట టేస్ట్లో కూడా ఇదే మంచి చేప. సో ఈ చేపను తినడం వల్ల, ఫిషెస్ తినడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి friends. Because chicken, mutton, beef దానికన్నా వెళ్ళడం కన్నా ఫిష్ తినండి. Because దీంట్లో బాడీలో వచ్చి కొలెస్ట్రాల్ పెరగదు.
ఫిష్ బెస్ట్.
హార్ట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు ధైర్యంగా తినొచ్చు. షుగర్ పేషెంట్స్ కానీ డయాబెటిక్ అందరూ ఈజీగా తినొచ్చు. అది త్వరగా డైజెస్ట్ అయిపోతుంది. ప్లస్ చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కంటి చూపుకి కానీ, సో దీంట్లో హార్ట్కి కానీ లివర్కి కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ మీరు ఫిష్ అనేది ప్రిఫేర్ చేయండి. కొంతమంది కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు. కానీ ఫిష్ అనేది అందరూ తీసుకోండి ఫ్రెండ్స్. Because దీన్ని ఏ విధంగానే తీసుకోవచ్చు మీరు.
rate
గ్రేవీస్ కానీ, సో గ్రేవీస్గా ఫ్రై కానీ ఏ విధంగా తీసుకోవచ్చు. కబాబ్ తప్ప, సో డీప్ ఆయిల్ ఫ్రై తప్ప మిగతా మీరు ఫ్రై లాగా ఫ్రై ఇంట్లోనే చేసుకోవడం ఫ్రై కానీ లేకపోతే గ్రేవీ కానీ చేసుకుని తినండి.
ఇదో అంతా ఇప్పుడు ఇచ్చినారు కదా.
చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో ఎలాంటి ప్రోటీన్స్ ఉంటాయి మీకు. దీంట్లో ఎలాంటి ఫ్యాట్ ఉండదు కాబట్టి ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, హార్ట్కి చాలా మంచిది friends.
యాభై ఇచ్చినాడు లేదు.
Friends please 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 friends, మీరు దీన్ని వీక్లీ ట్వైస్ థ్రైస్ మంత్లీ అయినా తినండి ఫిషెస్ అయితే, ఓకేనా?
కవర్ల ప్యాకెట్ ఇచ్చినాడు, రెండు తెమ్మంటాడు.
ఇప్పుడు దాన్ని క్లీనింగ్ నేను చూపించాను, కటింగ్ అయితే ఏ విధంగా క్లీన్ కట్ చేస్తాను నేను క్లీన్గా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇంక ఇరవై ఉండే కవర్
తను చూసాను సిగ్గుపడుతున్నాడు చూడండి, తన అంజి అనమాట. నాకు అన్ని చేపలు నేను చూపించాను కదా, కొరమీను, సో పెద్ద చేపలు అని. ఈ రోజు ఎంతో సిగ్గుపడుతున్నాడు అన్న.
ఓ పత్తానికి
సో చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నాడు. అదేం డ్రెస్, ఏ ఏందిరా డ్రెస్ ఏందిరా అట్ట వేసుకోండు, ఏంది అది డ్రెస్ అదే?
బాగాలేదు ఇది. కటింగ్ చేస్తే దింగుతాడు పని అయితే చిన్న కుదరలా
కొట్టు, అది మామూలుగా రౌండ్ కొద్దిగా పెద్ద పెద్దగా కొట్టు, చిన్నదొద్దు.
ఎలా
ఫ్రెండ్స్ ఇది ఏంటంటే మా ఇంట్లో మా ఇంటికి కూడా దీన్నే నేను ప్రిఫర్ చేస్తాను మా హోటల్కి, because మా ఇంట్లో కూడా దీన్నే లైక్ చేస్తారన్నమాట గ్రేవీస్ కానీ దానికి. నేను అయితే పెద్ద పెద్ద పీసులు కొట్టమన్నా, వీడైతే చిన్న చిన్నది కొట్టినాడు. పెద్ద పెద్దది కావాలా, ఒక చేపలో మూడు నాలుగు చెయ్యి చాలు, మూడు చేయరా
చిన్నదేపా నన్ను ఇస్తాడేపా. ఎట్లా బ్రో బ్రో
చిల్లర నేనా లేదు, చిల్లర లేదు, రెండు వందలు పిల్లలు
ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ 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 మీరు ఫిష్ తినండి ఫ్రెండ్స్, అందరూ తినండి.
దా చిల్లర ఉంటుంది బ్రో బ్రో చిల్లర ఉంటుంది రెండు నోట్లు
అది స్టోరేజ్ ఫిష్ కాకుండా లైవ్ ఫిష్ తినండి, వెళ్ళండి.
ఆడే ఇస్తావు నూరు రూపాయలు.
నేను మళ్ళీ అదే చెప్తున్నా, మటన్కి నేను చెప్పాను కదా మటన్ కొంతసేపు వెయిట్ చేయండి, అదేవిధంగానే ఫిష్ కూడా వెళ్ళండి, మంచి చేపని మీరే సెలెక్ట్ చేయండి. ఇంతకుముందు నా వీడియోస్ కూడా ఉంటాయి చూడండి, బెస్ట్ ఎలా కనుక్కోవడం, ఫ్రెష్ చేప ఎలా కనుక్కోవడం చెప్ చూపించాను నేను. దాన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ పోస్ట్ చేస్తాను, అందులో కూడా వెళ్ళి చూడొచ్చు మీరు. సో మీరు చెక్ చేయండి మొత్తం మొప్పలు అవన్నీ హార్డ్గా ఉందా లేకపోతే సో లేదా ఫిష్ సో స్టోరేజా ఈజీ కనుక్కొని మీరు తీసుకోండి. ఫిష్ తినడం చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయి.
అమ్మ రాజమ్మ
ప్లీజ్ ఫ్రెండ్స్ ఫిష్ని అవాయిడ్ చేయొద్దండి ప్లీజ్.
ఎక్కిరా ఇక్కడ నువ్వా ఏందా మనుషుల ఎవడైతే కాదా పోయి ఆడ కూర్చుంటే ఎవరమ్మ చేసేవాడు? ఈడ యాడో మనుషులు లేనప్పుడు చేపలు రానప్పుడు వాళ్ళ బోట్ట పోయి కూర్చుంటున్నారు లెక్కుండా. ఆమె ఉంటే ఇటు కూర్చొని చెప్తాండే ఈడ నూర్లు నూర్లు ఇంకా ఉండేది వస్తాడు.
మూడు చేయదాన్ని
ఇంకా లెక్క లేక ముప్పై మూడు
వేడి బ్రో
చాలు చాలు, వద్దు వద్దు చాలరా చాలరా. రే నేను చెప్పేది కొట్టరా అంటే నువ్వు ఎక్స్ట్రా కొడతాను. వీడిని చారుకిరా ఇంటికి రా, చిన్నది వద్దురా, పిల్లలు తినేది పెద్దగా ఉండాలనేసే కదా నేను చెప్పింది.
ఏ చార్జా?
పెద్ద పీసులు కొట్టురా.
ఒక దాంట్లో మూడు చేయి లేకపోతే.
సరే
ఏటుకుండా ఏమంటున్నాను ఏ రామ్మ అక్కడ చాలు కానీ
రామా రామా.
ఆడ ఊరికే పడకుండా నేను కూర్చో.
అది ఆడుది మా దీంట్లోనేనా అది?
నువ్వు కాదు నేను
ఉన్నాయి చూడండి చేపలు
అది అది ఒకటి అది.
నీవే.
నావే. ఓ పెద్దమ్మంట
అది ఎందుకు ఆడిపోయింది?
ఆయన గొప్ప
దీంట్లో నుంచి బిందెం అది.
బోట్లు వచ్చినాయి, ఆమె చూసుకుంటా, నువ్వు ఆడ చూస్తూ ఉంటావు కదా.
అది.
ఆడు బోర్వా
అయ్యో దండిగా ఉన్నాయి, నువ్వు కొట్టు.
ప్రభాస్ కండు
ఫ్రెండ్స్, నా లై నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా చేయండి, చెప్తాను
ఫిషెస్ మాత్రమే కాదు, నేను మటన్ కూడా చేశాను, చికెన్ చేశాను. నా మటన్ వీడియోస్ అన్నీ ఉంటాయి. సో లేత మటన్, హార్డ్ మటన్, సో గొర్రె పొట్టేలు ఏ విధంగా కనుక్కోవాలో క్లీన్గా దాన్ని చూపించాను. సో నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకోసారి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కంటిన్యూస్గా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఈ రోగు ఫిష్ కానీ ఫిషెస్ కానీ మీకు చూపిస్తూనే ఉంటాను కంటిన్యూస్గా నా తరపున మీకు. సో మంచిది చెడు చెడు ఏదని క్లీన్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే because ఇప్పుడుండే ట్రెండింగ్లో చూసారంటే వెజ్ తరపు నాన్ వెజ్లో చూసారంటే మీకు డైరెక్ట్గా ఏది బెస్ట్ ఏది చెడ్డది అని తెలియదు, డైరెక్ట్గా వెళ్ళి తీసుకుని వచ్చేస్తారు. సో అలా కాకుండా సెలెక్ట్ చేసి తీసుకోవడం వల్ల సో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అందువల్లే నేను మీకోసం అయితే నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కంటిన్యూస్గా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేయండి, చెప్తాను ఏంటి దాని
ఫ్రెండ్స్, తను పార్ట్ టైమ్గా చేసుకుంటాడు అనమాట. మార్నింగ్లో అయితే కాలేజీకి వెళ్ళిపోతాడు. సో ఒక టెన్ ఓ క్లాక్ కాలేజీకి వెళ్తాడు. సో ఇప్పుడు వీళ్ళకి వచ్చి సపోర్ట్ చేస్తుంటాడు. వీడు మనవడే అనమాట. ఆమె పెద్దమ్మ లేడీ డాన్ అనమాట. ఆమె ఆమె రాలే, ఆమె కోడలు రాలేదు, పెన్నాలమ్మ. ఆమె వచ్చిందంటే ఇంకా బాగుండేది. సో తను కాలేజ్కి వెళ్ళిపోతాడు. సో సెవెన్ టు టెన్ వరకు ఇక్కడ ఉంటాడు అనమాట పార్ట్ టైమ్గా, ఎవ్రీడే ఉంటాడు. సో ఇంకా సండే అయితే ఇంకా హ్యూజ్ ఉంటుంది ఇక్కడ మార్కెట్ అయితే. అస్సలు మనం ఇంత ఈజీ కూడా వీడియో తీసుకోలేము, ఆ విధంగా ఉంటుంది. ఇదైతే కొత్త చెరువు నుంచి బుక్కపట్నం వెళ్ళే దారిలో ఉంటుంది, లేక్ దగ్గర.
పెట్టేసారు ఉండారు బుక్కపట్నం కాదు.
సో చీప్ అండ్ బెస్టే ఫ్రెండ్స్, బయట దొరికినట్టు కాదు. ఇక్కడ చేపలు కూడా నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్గా ఉంటుంది. వచ్చి మరీ చెక్ చేసి మీరు కొనొచ్చు ఫ్రెండ్స్.
రెండున్నర.